Hello, welcome back to our channel. Part 7. Gym రూమ్లో 6.5 అడుగుల ఎత్తులో కండలు తిరిగిన బాడీ, ముట్టుకుంటే మాసిపోయే రంగు, అమ్మాయిల కలల రాకుమారుడు మన్మధుడులా ఉంటాడు. జిమ్ చేస్తూ ఫోన్ మాట్లాడుతున్నాడు. నేను నీకు చెప్పి చాలా నెలలయ్యింది, అయినా దొరకలేదు అని అంటున్నావు. నీకు నెల రోజులు టైం ఇస్తున్నా, నువ్వు కనిపెట్టకపోతే వాళ్లకు నువ్వు కనిపించకుండా పోతావు అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు. అటువైపు వ్యక్తి, సార్ నేను ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసా, మీకు నెల ముందే ఇన్ఫర్మేషన్ ఇస్తాను అని భయంగా అంటాడు. సరే అని ఒక్క మాట చెప్పి పట్టేస్తాడు. ఎవరి నాన్న వెతకమంటున్నావని కొడుకు కోసం ప్రోటీన్ షేక్ తెస్తూ అంటారు విమల గారు. ఏం లేదు మా ఫ్రెండ్ కోసం అంతే అని అంటాడు. నువ్వెందుకు తెచ్చావు, పని వాళ్ళు ఉన్నారుగా, వాళ్ళు తెస్తారు కదా అని చిరుకోపంగా కసురుతాడు సూర్య. ఎంతమంది పని వాళ్ళున్నా నేను నా చేతులతో చేస్తే నాకు ఆనందం. నువ్వు పెళ్లి చేసుకుంటే నీ బాధ్యత నీ భార్యకు ఇచ్చి నేను తప్పుకుంటాలే అని అంటుంది. అవును అన్నయ్య, నువ్వు పెళ్లి చేసుకో, నెక్స్ట్ నేను కూడా చేసుకుంటా అప్పుడే అక్కడి వచ్చిన అభి అంటుంది. అంత తొందరగా ఉంటే నువ్వు చేసుకో, నన్ను లాగకు అని కోపంగా అంటాడు సూర్య. అరే ఎందుకంత కోపం అన్నయ్య, నేను ఎప్పుడో రెడీ, కానీ నీకవ్వకుండా నాకు చెయ్యరుగా, అదే నా బాధ. నువ్వు చేసుకుంటే చేసుకో, లేదా మేనేజ్, అంతేగాని నన్ను పెళ్లి చేసుకోమని చెప్పకు అని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు సూర్య. సూర్య మాటలు విని చాలా బాధగా అనిపిస్తుంది ఆవిడకు. మ్యామ్ నువ్వు బాధపడకు, అన్నయ్య ఎలాగైనా పెళ్ళికి ఒప్పుకుంటాడు. అయినా అక్కడ ఉన్నది ఎవరు? సూర్యప్రతాప్ వర్మ. అంత ఈజీగా మన మాటలు వినడం జరగదు. తన మనసు కరిగించే అమ్మాయి ఎక్కడో పుట్టుండిద్దిలే పద అని తీసుకువెళ్ళిపోతాడు అభి. సూర్య ఫ్రెష్ అప్ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. సూర్య వాళ్ళ తాతగారికి సూర్య అంటే చాలా ఇష్టం. ఎందుకంటే వాళ్ళ నాన్నగారి పోలికలతో ఉంటాడు. పైగా వాళ్ళ నాన్నగారికి పెట్టిన పేరే పెట్టారు సూర్యప్రతాప్ వర్మ అని. అలాగే వాళ్ళ నాన్నగారికి కోపం ఎక్కువ, సూర్యకు కూడా కోపం ఎక్కువ. ఎవరి మాట వినడు, వింటే వాళ్ళ తాతగారి మాటే వింటాడు. సూర్య ఏం చేసినా సపోర్ట్ చేస్తారు. ఆ ఇంట్లో సూర్య మాట ఫైనల్. సూర్యకు ఎదురు చెప్పేవాళ్ళే ఉండరు, వాళ్ళ తాతగారితో సహా సూర్య ఫ్యామిలీ. రాజేంద్ర వర్మ భార్య అంజలీదేవి, వారి పిల్లలు విజేంద్ర వర్మ, శైలజ. విజేంద్ర వర్మ భార్య విమల, వారి పిల్లలు సూర్య ప్రతాప్ వర్మ, అభిరామ్ వర్మ. శైలజ భర్త సురేష్, వారి పిల్లలు హారిక, ఆర్య. వీళ్ళంతా కలిసే ఉంటారు. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చారు. అందులో సూర్య లేడు. అమ్మా విమల, సూర్య ఏడి? అదీ మామయ్యగారు, సూర్య ఇవాళ తొందరగా వెళ్ళిపోయాడు. అదేంటి? ఇంకా చాలా టైం ఉందిగా, అప్పుడే వెళ్ళిపోవడమేంటి? అదీ మామయ్యగారు. నువ్వాగమ్మా. ఏం లేదు తాతయ్య, అమ్మ పెళ్లి చేసుకోమంది, కొంగించుకొని వెళ్ళిపోయాడు చెబుతాడు అభి. చూడమ్మా, వాడు పెళ్లి చేసుకోవడం లేదంటే ఎవర్నైనా ప్రేమిస్తున్నాడేమో, అది తెలుసుకుందాం. నీ బాధ నాకు అర్థం అయింది. వాణ్ణి అర్థం చేసుకునే అమ్మాయి వస్తుంది. ఆ హిట్లర్ ప్రేమలో పడడం ఈ జన్మకు జరగదు. వాడి కోపం తట్టుకోవడం ఏ అమ్మాయి వల్ల కాదు అని నిట్టూరుస్తూ టిఫిన్ తినడం మొదలుపెట్టాడు ఆర్య. ఎందుకంటే Harika 1 year back proposal చేస్తే అరిచి కరిచినంత పని చేశాడు. హారిక ఆ కోపం చూసి వీడు నాకొద్దు బాబోయ్ అని ఆ విషయం అక్కడితో వదిలేసి సూర్య కనపడకుండా తిరుగుతుంది. ఈ విషయం అభికి ఆర్యకి తెలుసు. అందరూ తినేసి ఎవరి పనిలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. Abhi doctor, Arya police, Harika fashion designer course చేస్తుంది. విజయేంద్ర, సురేష్ గారు వాళ్ళు కలిసి బిజినెస్ చేస్తారు. సూర్యకి ఓన్ కంపెనీ స్టార్ట్ చేశాడు. వాళ్ళ నాన్న దగ్గర డబ్బులు తీసుకోకుండా బ్యాంక్లో లోన్ తీసుకొని ఇప్పుడు ఇండియాలోనే చాలా బ్రాంచ్లు స్థాపించాడు. అన్నయ్య, నన్ను కాలేజ్లో డ్రాప్ చెయ్యవా? నా స్కూటీ పంచర్ అయింది అని ఆర్యని అడుగుతుంది హారిక. ఏ, నీ బాయ్ ఫ్రెండ్ అడక్కపోయావా? పొద్దున్నే వెళ్ళిపోయాడు. లేకపోతే నిన్ను డ్రాప్ చేయమని ఎందుకు అడుగుతా? బావా, నువ్వు ఆ హిట్లర్ని గుర్తు చెయ్యకు. పోయి పోయి ఆ కోపిష్టోడ్నే లవ్ చేసినందుకు నన్ను నేను కొట్టుకోవాలి అని ఏడుపు మొహం వేసుకొని అంటుంది హారిక. అభి తన నెత్తిమీద మొట్టికాయ కొట్టి నీది లవ్ కాదే, అట్రాక్షన్. అందుకే అన్నయ్య తిట్టిన వెంటనే డ్రాప్ అయిపోయావు. నాకు ఎప్పుడో తెలిసింది. నువ్వేం చెప్పనవసరం లేదులే. ముందు నన్ను డ్రాప్ చేస్తారా చెయ్యరా? అని అంటుంది హారిక. నాకు స్టేషన్లో అర్జెంట్ వర్క్ ఉంది. అభి, నువ్వు దాన్ని కాలేజ్లో డ్రాప్ చేసెయ్ అని వెళ్ళిపోతాడు ఆర్య. అభి, హారిక వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.